Nellore జిల్లా కలువాయి మండలం కుల్లూరు గ్రామంలోని జరుగుతున్న చెన్నకేశవ స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేటి ఉదయం పంచామృతాభిషేకం, అభివృద్ధి అభివృద్ధిష్ట శాంతి హోమం నిర్వహించారు. అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి వారి శాంతి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణంలో మాదాసు గంగాధరం, నలినమ్మ దంపతులు నిర్వహించారు. అనంతరం వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ సింగిల్ ట్రస్టీ ప్రభాకర్ దంపతులు, భక్తులు, గ్రామస్తులు భారీగా పాల్గొన్నారు.
సర్వ విఘ్నోపశాంతయే తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం. శుక్లాంబరధరం విష్ణుం భరించమనది శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. కార్యక్రమం జరిగింది. అప్పుడు స్వామివారిని అమ్మవారు, అమ్మవారిని స్వామివారు చూసుకున్నారు. ప్రసుక్మందా దేశ నస్య సక్షిణి వరేభిర్వరాగం అవిషి ప్రసేదిత అస్మాకమింద్ర ఉభయం యశోదదే అర్బోదదే అనుక్షర అజవస్సంతు బంధ ఏభిస్సగాయో ఇంటినోవరేయం సమర్యమాసం భుగోనోనీయ సంధ్యాస్పత్యగుం సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రథముంచ శుభ్రం యజ్ఞోపవీతం దదామి తే.
మీద కోపంతో ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే అప్పుడు ఆయన దేవేంద్రులు అంతా అందరూ కూడా అంధకారం అయిపోయి అందరు అందరికి కూడా ఏమీ అర్థం కావట్లా, ఎట్ట చేద్దామా ఏందా, రాజ్యాలు పోయినాయి, అంతా కూడా చాలా భీతావహంగా ఉందన్నమాట. ఆ టైంలో ఆ విష్ణుమూర్తి దగ్గరికి పోయి అడిగితే ఆయన చెప్పారు, ఆయన వాళ్ళందరూ కూడా ఆలోచించే త్రిమూర్తులు ఆలోచించి చెప్పారట, ఏమని ఇది.
కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజేహమ. కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజేహమ.